Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ కటింగ్ అండి. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇప్పుడు దీంతో ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలంటే అనేది చూపిస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వచ్చేసి లైనింగ్ అండి, ఫోర్ మీటర్స్ తీసుకున్నాను, సిల్క్ ఇది. ఇప్పుడు ఇది ఎలా కట్ చేసుకోవాలంటే అనేది చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, లైనింగ్ నేను ఇలాగా ఇటు సైడ్ నుంచి చూడండి, ఇటు సైడ్ నుంచి ఇలాగ ఇటు సైడ్ ఫోల్డ్ చేశాను. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ ఏం చేయాలంటే ఇది ఇలాగ ఫోర్ ఫోల్డింగ్స్ ఇలా వేసుకోవాలి, నాలుగు మడతలు ఇలా వేసుకోవాలి. ఇది వచ్చేసి ఆది ఫ్రాక్ తోటి ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి నేను. ఇలా వేసుకున్న తర్వాత ఇది మనకి ఎటువైపు కటింగ్కి అనుకూలంగా ఉందో అటు సైడ్ తిప్పుకోండి. ఇదిగో చూడండి, ఇలా పెట్టాను నేను. ఇప్పుడు ఆది ఫ్రాక్ తీసుకుందాం. ఇదిగో చూడండి, ఇప్పుడు ఆది ఫ్రాక్ తీసుకుంటున్నాను నేను. ఈ ఆది ఫ్రాక్ని ఇలా దీనిపైన ఇలా పెట్టేసుకోండి. ఇదిగో ఇక్కడ ఎక్కడెక్కడైతే కుట్టుందో ఈ ఖర్చుతో కలిపి మనం ఇక్కడ గుర్తులు పెట్టుకోవాలి. చూసుకొని ఇలా జరుపుకొని ఇదిగో చూడండి, ఆది ఫ్రాక్ ఇలా పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ గుర్తులు పెట్టుకోమని చెప్పాను కదా. ఇదిగో చూడండి, ఖర్చుతోకి కొంచెం కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి. ఇలాగ స్ట్రైట్గా ఇక్కడ కుట్టుంది కదా, ఇక్కడ ఖర్చున్న కాడ ఇలాగా ఇలా పెట్టేసుకోండి. ఇది ఇక్కడ ఇలా చూసుకోండి, సరిపోతుంది. కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ కూడా ఇదిగో చూడండి, నెక్ దగ్గర ఇలా గుర్తు పెట్టుకోండి. ఇక్కడ భుజాల దగ్గర ఎక్కడెక్కడైతే కుట్టుందో అక్కడంతా ఇలా ఒక మార్క్ చేసుకోండి. నెక్ వచ్చేసి మీకు ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ గీసుకోండి, నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ముందు రౌండ్ నెక్ వచ్చేసి ఈ ఫ్రాక్కి వెనక బోట్ నెక్ ఇచ్చిందండి, అందుకని దీనికి కొంచెం నెక్ మోడల్ మారుస్తాను నేను, మీకు చూపిస్తాను అది కూడా. ఇలా గుర్తులు పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని తీసేయండి. ఇప్పుడు స్కేల్ తీసుకొని ఇక్కడ మనం గుర్తులు పెట్టాం కదా, ఈ స్కేల్తో స్ట్రైట్గా ఇలా ఒక లైన్ వేసుకోండి. ఈ మార్క్స్ అన్నీ కలిపేసేయాలి. మీకు డీప్ డీప్ నెక్ కావాలంటే కొంచెం కిందకి దింపుకోండి. వీళ్ళైతే చిన్న నెక్కే, అందుకనేసి చిన్న మెడ పెట్టమన్నారండి, అందుకని నేను డీప్ నెక్ పెట్టట్లేదు. ఇదిగో చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి సన్నగా ఉండే వాళ్ళకైతే ఇంచి తీసుకోండి, కొంచెం లావుగా ఉండే వాళ్ళకైతే ఈ లెంత్ ఇంచున్నర తీసుకోండి. ఈ అమ్మాయి సన్నగా ఉంటుంది కాబట్టి నేను ఇంచి తీసుకుంటున్నాను. ఇలా ఒక మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి చూడండి, ఇలాగా దీన్ని ఇలా కలుపుకుంటూ ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ కలిపేసి కలిపేసేయండి. చూడండి, మీకు బాగా కనిపించాలని నేను ఇలా గీస్తున్నాను చూడండి. ఇలా కలుపుకోండి.
ఇక్కడ వచ్చేసి నెక్ మీకు నచ్చిన నెక్ మార్క్ చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, నేనైతే ఈ షేప్ ఇస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఒకసారి ఇలా చూసుకోండి, మీ ఫ్రాకు కొలత ఒకసారి ఇలా చూసుకోండి. ఇది కరెక్ట్గా ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి మనకు కుట్టు పడుతుంది కాబట్టి కరెక్ట్గా పెట్టాను నేను. ఒకసారి మీరు గీసుకున్న తర్వాత కూడా కొలతలన్నీ ఒకసారి ఇలా చూసుకోండి. చూడండి, నేను ఖర్చుతో కూడా కలిపి కరెక్ట్గా పెట్టేశాను. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మనం ఇవి విడదీసుకొని కట్ చేసుకుందామండి. అంటే డైరెక్ట్గా ఇక్కడ నుంచి కట్ చేయొద్దు. నాలుగు మడతల మీద ఉంది కాబట్టి ఫ్రంట్ బ్యాక్ రెండు కలిసే ఉంటాయి కాబట్టి మనం అలా కట్ చేయకూడదండి. చూడండి, ఇలా కట్ చేసుకోండి. లాంగ్ ఫ్రాక్స్ చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా చెప్తాను నేను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి లాంగ్ ఫ్రాక్స్ వీడియోస్ వస్తాయండి. చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు విడదీయాలి. ఇదిగో చూడండి, రెండు విడదీసాను నేను. ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ మనం ఇందాక నెక్ గీసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని కట్ చేసుకోండి. ఇదిగో చూడండి, ఇలా వస్తుంది నెక్. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకుందాం. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను మీరు ఏదైనా మోడల్ కావాలంటే పెట్టుకోవచ్చండి. నేనైతే రౌండ్ నెక్ ఇస్తున్నాను దీనికి, ఎందుకంటే వీళ్ళు సింపుల్గా కుట్టమని చెప్పారు, అందుకనేసి రౌండ్ నెక్ ఇస్తున్నాను సింపుల్గా. ఇదిగో చూడండి, బ్యాక్ పార్ట్కి మనకి ఇందాక గుర్తు కనిపిస్తుంది కదా ఇక్కడ. ఇదిగో చూడండి, ఇక్కడికి ఉంది, లైట్గా కనిపిస్తుంది. ఫ్రంట్ పార్ట్కి గీసాం కదా అది. మీకు డీప్ నెక్ కావాలంటే సెవెన్ ఇంచెస్ పెట్టుకోండి, నేనైతే సిక్స్ ఇంచెస్ పెడుతున్నాను. చూడండి, ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా ఇలా కలిపేసుకోవడమే. ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసేయండి. ఈ స్కేల్ ఇచ్చారండి నాకు. ఇది ఇలా ఇలా పడిందంటే ఇలా తీయటానికి మామూలు తిప్పలు పడట్లేదు, నేను అతుక్కుపోతుందండి బండలకి, రావట్లేదు. ఇప్పుడు దీన్ని మనం ఇలా రౌండ్గా సర్కిల్ లాగా ఇలా కలిపేసుకోవడమే. చూడండి, చక్కగా ఇలా కలుపుకొని కట్ చేసుకుందాం. చూడండి, నేను కట్ చేసుకుంటున్నాను. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది మనకి. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. ఫ్రంట్ బ్యాక్ కట్ చేసుకున్నాం లైనింగు. ఫస్ట్ నేను లైనింగ్ కట్ చేసుకోవడమే చూపిస్తానండి. ఫస్ట్ లైనింగ్ కట్ చేసుకొని తర్వాత మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం మనం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. చూడండి, ఆరు ఇంచులు పెడుతున్నానండి హ్యాండ్స్ అనేవి నేను. మీకు ఇచ్చిన ఆది ఫ్రాక్ను బట్టి తీసుకోండి. ఇది వచ్చేసి నాకు ఫుల్ హ్యాండ్సే ఇచ్చారండి, కాకపోతే హాఫ్ హ్యాండ్స్ పెట్టమని చెప్పారు, ఫుల్ చేతులు వద్దని చెప్పారు. అందుకనేసి ఆరు ఇంచులకి తీసుకుంటున్నాను నేను. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ వేసేయండి. మనం ఆది ఫ్రాక్ను బట్టి చాలా ఈజీగా కటింగ్ అనేది చేయొచ్చండి లాంగ్ ఫ్రాక్స్. ఇక్కడి నుంచి చూడండి, సన్నగా ఉండే వాళ్ళకైతే మూడు ఇంచులండి, లావుగా ఉండే వాళ్ళకైతే రెండున్నర ఇంచు అలా పెట్టుకోండి. అమ్మాయి సన్నగా ఉంటుంది కాబట్టి అక్కడ నేను మూడు ఇంచులకి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంచున్నర తీసుకోండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం హ్యాండ్స్ ఇలా కరువు తిప్పుకుంటూ స్ట్రైట్గా చూడండి ఇందులో కలిపేసేయటమే. ఇదిగో చూడండి, మీకు కనిపించాలనేసి నేను ఇక్కడ ఎక్కువగా మందంగా గీసానండి. చూడండి, ఇక్కడ ఇలా కలుపుకోవాలి క్రాస్గా తీసుకొని. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. చూడండి, రెడీ అయిపోయినాయి హ్యాండ్స్ కూడా. చూడండి, ఇప్పుడు నేను శారీ తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్న లైనింగ్ని ఈ శారీ పైన పెట్టేసుకొని కట్ చేసుకోవడమేనండి. ఇందాక ఎలా కట్ చేసుకున్నాం సేమ్ అంతే. ఇదిగో చూడండి, ఇలాగ నాలుగు మడతలు వేసుకొని సేమ్ అలా కట్ చేసుకోవడమేనండి. నేనైతే ఫుల్ లెహంగా పెట్టేస్తున్నానండి, అంటే శారీ మొత్తం అంబ్రెల్లాకే పెట్టేస్తాను. అందుకనేసి నాకు ఎంత కావాలంతా ముందు మెయిన్ క్లాత్లోనే కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా చూసుకొని మనకి ఎంత కావాలో కట్ చేసుకోవడమేనండి. కొంచెం ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా పెట్టుకోండి, మనం కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇలానే కట్ చేసుకుందాం. ఇక్కడ ఖర్చు కొంచెం ఎక్కువగా ఉంచుకొని కట్ చేసుకోండి. ఇదిగో చూడండి, నేను కట్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇలా కట్ చేసుకోండి. నెక్ అయితే ఇప్పుడే కట్ చేయొద్దండి, మనం కుట్టుకున్న తర్వాత అప్పుడు కట్ చేసుకుందాం. దీంట్లో ఫ్రంట్ బ్యాక్ నాలుగు మడతలు వేసాం కదా మనం, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు వచ్చేసినాయి. మీకు చూపిస్తాను ఉండండి. నాలుగు మడతలు వేసాం కదా, ఇదిగో చూడండి, మనం నెక్కులు కుట్టుకున్న తర్వాతే కట్ చేసుకోవాలి ఇది. ఇదిగో చూడండి, ఫ్రంట్ పార్ట్ Back part. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కదా, ఇలాగ నాలుగు మడతల మీద వేసాను. ఇప్పుడు మనం దీని మీద పెట్టేసి దీన్ని చక్కగా ఇలా కట్ చేసుకోవడమేనండి. చూడండి, నేను కట్ చేస్తున్నాను. తర్వాత మనం కుట్టుకున్నాక కట్ చేసుకోవచ్చు ఈ ఖర్చు అంతా. హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఇది నాలుగు మీటర్లు ఉందండి ఈ క్లాత్ వచ్చేసి. మనం front part back part cut చేసుకున్నాం, హ్యాండ్స్ కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం ఫోల్డింగ్ చేసుకుందాం అంబ్రెల్లా ఫ్రాక్కి. ఫస్ట్ మనం దీంట్లో లైనింగ్ని కట్ చేసుకున్న తర్వాత ఫోల్డ్ చేసుకుందాం, మీకు చూపిస్తాను అది కూడా. ఇదిగో చూడండి, ఇప్పుడు మనం ఈ లైనింగ్ని ఇలాగా సమోసా ఫోల్డింగ్ వేసుకుందాం అండి. ఇదిగో చూడండి, ఇలాగా సమోసా ఫోల్డింగ్ లాగా వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఇలా సమోసా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత టేప్ తీసుకోండి. ఇక్కడి నుంచి ఇదిగో ఇక్కడికి టెన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, అంటే మీరు నడుము ఇది ఇలా అయినా చూసుకోవచ్చు, అంటే మీ ఫ్రాక్కి నడుము ఎంత ఉందనేది చూసుకోండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఈ సైజ్ ఎంత ఉందనేది చూసుకోండి. చూసుకొని ఇక్కడ దీన్ని ఇక్కడ గీసుకోవాలి. ఇక్కడ కొలతలు ఇక్కడ గీసుకోవాలి. ఇది వచ్చేసి నాకు ఈ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉందండి నాకు, అందుకనేసి నేను చూసుకొని ఈ లెంత్ని బట్టి ఇదిగో ఇలాగా ఇది సాగుతుంది కాబట్టి మనం ఇలా క్రాస్ తీస్తాం కదా, కొంచెం సాగుతుందండి. అందుకనేసి ఆ లెంత్ని బట్టి నేను ఇక్కడ నైన్ ఇంచెస్కి ఇలా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి టెన్ ఇంచెస్ ఇందాక చెప్పాను కదా, కరెక్ట్గా టెన్ ఇంచెస్. ఇది చూసుకొని ఇక్కడ కూడా ఇలా టెన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి ఇలా టెన్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం క్రాస్గా ఇలాగ దీంట్లో కలపాలి. చూడండి, ఇలా క్రాస్గా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మన ఫ్రాక్ లెంత్ ఎంత ఉందనేది చూసుకోవాలి. నాకు ఫ్రాకు లెంత్ వచ్చేసి పొడవు వచ్చేసి ముప్పై తొమ్మిది ఉందండి. ఇక్కడి నుంచి ఇక్కడికి పది ఇంచులు ఉంది కదా. ఇప్పుడు మొత్తం కలిపి ఇక్కడి నుంచి నలభై తొమ్మిది ఇంచులకి ఇదిగో చూడండి ఇలా పెట్టుకొని మనం మార్క్ చేసుకోవాలి.
మనం నలభై తొమ్మిది ఇంచులకు మార్క్ చేసుకోవాలి కదా, ఇది వచ్చేసి లోపల కాబట్టి ఒక టూ ఇంచెస్ తక్కువగా తీసుకుందామండి. మనకు మెయిన్ క్లాత్ వచ్చేసి నలభై తొమ్మిది రావాలి. ఇది మనకు లోపల లైనింగ్ కాబట్టి ఒక రెండు ఇంచులు తక్కువగానే తీసుకుందాము. చూడండి, ఇది ఇక్కడ ఇలా పెట్టేసి ఇలా స్ట్రైట్గా ఇలా అనుకుంటూ మార్క్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, నేనైతే మార్క్ చేసేసాను. ఇది ఇలాగా మీకు చూపించాను కదా, అలా చేసుకోండి. నేను ఒక రెండు ఇంచులు తక్కువగా తీసుకున్నాను, లోపల లైనింగే కదా అనేసి. ఇప్పుడు దీన్ని ఎలా అయితే మనం గీసుకున్నామో కొలతలు పెట్టేసి అలానే కట్ చేసుకుందాం. ఇదిగో చూడండి, నేను కట్ చేస్తున్నాను. ఇలానే కట్ చేసుకోవడమే, మనం ఎలాగైతే కొలతలు పెట్టి గీసుకున్నామో అలా కట్ చేసుకోవడమే. ఇదిగో చూడండి, అది మీకు కనిపించాలని కొంచెం యువతలకు కట్ చేశాను ఇలాగా. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇటు సైడ్ వచ్చేసి కొంచెం అతుకు పడుతుందండి. ఇదిగో చూడండి, ఇక్కడ అతుకు పడుతుంది. ఈ అతుకు మనం ఈ మిగిలిన క్లాత్ దీనిపైన వేసుకొని ఇది మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అతుకు వేసుకోవాలి కదా, దీనిపైన చక్కగా కుట్టుకి ఎంత కావాలో అంత ఇలా పెట్టేసుకొని ఇక్కడ కింద చూడండి, ఇక్కడ మనం కట్ చేసుకున్నాం కదా పొడవు, దీన్ని ఇలా వేసుకొని పైన ఇలా తడుముకోండి. ఇక్కడ అర్థమవుతుంది, ఇలా తడుముతుంటే మనకి కింద క్లాత్ ఎక్కడ దాకుందో అనేది మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మనం చక్కగా ఇలా తడుముకుంటూ ఈ జాయింట్ అనేది గీసుకుందాం. ఇదిగో చూడండి, నేను గీసేసాను ఇలాగా. ఇప్పుడు మనం చక్కగా ఎలాగైతే గీసుకున్నామో ఈ పైది కూడా మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఇలా తీసేసుకొని చక్కగా ఇప్పుడు ఈ గీసుకున్నది జాయింట్ మనం కట్ చేసుకుందామండి. ఇలాగా అంతా కట్ చేసుకోవడమే. చూడండి, ఇప్పుడు మనం జాయింట్ కూడా కట్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఇంక ఇది అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ మడతలు వేసుకుందామండి. ఫోల్డింగ్స్ చూపిస్తాను. ఇదిగో చూడండి, ఈ శారీ మొత్తం నేను ఇలా నాలుగు మడతల మీద వేసానండి. ఫోర్ ఫోల్డింగ్స్ ఇవి. మొత్తం ఫుల్ లెంత్ వచ్చేటట్టుగా పెట్టేస్తున్నాను నేను. ఉన్న శారీ మొత్తం నాలుగు మీటర్లు ఉందని చెప్పాను కదండి ఇది. ఇప్పుడు మనం టేప్ తీసుకొని ఇందాక నడుము ఎంత ఉందో కొలత అది ఇక్కడ గీసుకోవాలి.
ఇదిగో చూడండి, ఇక్కడ మనం ఇందాక నడుము ఇది ఎంత ఉందో అంత ఇలా కట్ చేసిన దాన్ని బట్టి అయినా ఇలా తీసుకోవచ్చు. ఇలాగా ఇప్పుడు జస్ట్ ఇదిగో ఇలా గీసుకోండి గుర్తుకి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి ఫ్రాక్లు ఎంత ఉందో ఎంత ఉందో ఆ పొడవు అనేది ముప్పై తొమ్మిది ఇంచులు కదా, ఆ పొడవు చూసుకుంటూ ఇందాకట్లాగే ఇక్కడ మార్క్ చేసుకోవాలి చుట్టూ ఇలాగా. మీకు ఇక్కడ ఎంత తీసుకోవాలనేది అర్థం కాకపోతే ఇప్పుడు ఈ లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ తీసుకోండి. తీసుకొని దీనిపైన ఇది ఇలా పెట్టేసేయండి క్రాస్కి మూలకి. ఇప్పుడు ఇది ఎలా అయితే ఇలా పెట్టామో ఇక్కడ ఇలా సర్కిల్ లాగా గీసుకోండి. ఇది ఇలాగా అర్థం కాదనేసి కొంతమందికి మళ్ళీ చూపిస్తున్నానండి. ఇలాగ నేను ఇది పెట్టేసి చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు చక్కగా ఇక్కడి నుంచి ఆ లెంత్ అనేది మనం టేప్ తోటి తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ లైనింగ్తో మీకు సంబంధం లేదు, ఎందుకంటే మనం ఇది ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి ఫుల్ లెంత్ పెట్టడానికి ఈ లైనింగ్ని అసలు బేస్ చేసుకోకండి. జస్ట్ ఇక్కడ నడుము వరకు మాత్రమే తీసుకోండి. తర్వాత మీ ఫ్రాక్ అయితే ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు ఇక్కడి నుంచి ఇలా తీసుకోండి. చూడండి, ఇలా తీసుకొని ముప్పై తొమ్మిది ఇంచులు కదా, నాకు కరెక్ట్గా ముప్పై తొమ్మిది ఉంది. ఇక్కడి నుంచి ఇదిగో చూడండి, ఇలాగ డాట్స్ పెట్టుకుంటూ దీన్ని ఇలాగా డాట్స్ పెట్టుకుంటూ రావాలి. ఇదిగో చూడండి, నేను ఇలా చక్కగా అలా గుర్తులు పెట్టుకుంటూ వచ్చి గీసేసాను. ఇక్కడ వచ్చేసి మనకి చూపిస్తూ ఉండండి, ఇక్కడ వచ్చేసి కొంచెం కరెక్ట్గా ఇక్కడ కొంచెం ఖర్చు పడుతుందండి. చూడండి, నాకు ముప్పై తొమ్మిది ఇంచులు కదా, ఒక నాలుగు ఇంచులు అక్కడ ఖర్చు అనేది పడుతుంది. క్లాత్ వేయాలి అక్కడ జాయింట్. ఇప్పుడు దీన్ని మనం ఎలా అయితే గీసుకున్నామో అలా కట్ చేసుకోవాలి. చూడండి, నేను కట్ చేసుకుంటాను. చూడండి, నేను కట్ చేసుకుంటున్నాను. దీన్ని ఇక్కడ కట్ చేసుకోకండి, అక్కడ మనకు జాయింట్ పడుద్ది కదా, దీన్ని ఇలా పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేయండి. అప్పుడు మనకి ఇలా తిప్పేసుకోండి దీన్ని. చూడండి, ఇక్కడ ఎంత జాయింట్ పడుతుంది అనేది చక్కగా మనకి ఇక్కడ అర్థమైపోతుంది. ఇక్కడ జాయింట్ కట్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం లాస్ట్లో ఇక్కడ కట్ చేసుకోవచ్చు. మనం మార్క్ చేసుకున్నాం కాబట్టి అది ఎలాగో పోదు చాక్ పీస్ తోటి. సో ఇక్కడ జాయింట్ కూడా ఇలా పెట్టుకొని కట్ చేసుకున్న తర్వాత అప్పుడు కటింగ్ అనేది ఇక్కడ చేద్దామండి. చూడండి, ఈ జాయింట్ చూసి ఇదిగో చూడండి, ఒక లేయర్ ఇలా తీసుకుంటే మనకి ఇదిగో ఇందులో నుంచి కనిపిస్తుంది కదండి. ఇలా చూసుకొని ఈ జాయింట్ అనేది కట్ చేసుకోండి. ఇదిగో చూడండి, నేను కట్ చేసుకున్నాను ఈ జాయింట్. ఇలానే ఈ మిగిలిన క్లాత్ ఉంది కదా, దీంట్లో మిగతా మూడు లేయర్స్ కూడా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇంకా తర్వాత దీన్ని కట్ చేసుకోవడమే. మన ఫ్రంట్ బ్యాక్ లెహంగా మొత్తం అంతా కట్ అయిపోయిందండి. లైనింగ్ కూడా కట్ చేసాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye.